అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎపిసోడ్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Missus Pallavi Ayush episode nineteen. Ayush కూడా పల్లవిని ఇంకా గట్టిగా తనలోకి పొదుముకొని పట్టుకున్నాడు. కొంతసేపటికి ఆయుష్కి దూరం జరిగి ఆయుష్ని చూడలేక సిగ్గుపడుతూ కనురెప్పలు వాల్చేసింది పల్లవి. ఓయ్ డార్లింగ్, ఏంటే సిగ్గుపడుతున్నావా? అయినా హగ్గుకే సిగ్గుపడితే మరి తర్వాత పనులకేమవుతావు? అడిగాడు ఆయుష్ చిలిపిగా. బాబోయ్ ఆయుష్ గారు, మీరు మళ్ళీ మీ అల్లరి మొదలు పెట్టేశారు అంది పల్లవి సిగ్గుపడుతూనే. ఓయ్ ఎందుకే సిగ్గుపడి ఇంకా ఇంకా టెంప్ట్ చేస్తున్నా? అడిగాడు ఆయుష్ పల్లవి చెవిలో హస్కీగా. ఆయుష్ పెదాలు ఆమె చెవిని తాకుతూ ఉంటే ఏదో తెలియని పరవశం ఆమెలో. కళ్ళని గట్టిగా మూసేసి ఆయుష్ చేతిని బలంగా పట్టుకుంది పల్లవి. ఆమె రియాక్షన్ చూసి చిన్నగా నవ్వుకొని పల్లవిని తనకి అతుక్కుపోయేలా దగ్గరికి లాక్కున్నాడు ఆయుష్. బేబీ అని లో వాయిస్లో పిలిచాడు ఆయుష్. అని మాత్రమే సమాధానమిచ్చింది పల్లవి. Can I kiss you? అడిగాడు ఆయుష్ తన చేతులతో పల్లవి నడుముని నిమురుతూ. ఆయుష్ చేస్తున్న మాయకి తనకి తెలియకుండానే అనే సమాధానం వచ్చింది పల్లవి నోటి నుంచి. అంతే, సెకండ్ కూడా లేట్ చేయకుండా పల్లవి పెదాలను అందుకున్నాడు. అప్పటి వరకు ఏదో ట్రాన్స్లో ఉన్న పల్లవి టక్కున కళ్ళు పెద్దవి చేసి ఓపెన్ చేసింది. ఆయుష్ మాత్రం చిలిపిగా తన కళ్ళల్లోకి చూస్తూ ఉన్నాడు. మొదట పల్లవి ఆయుష్ని తోయడానికి చూసింది, కానీ మెల్లమెల్లగా తను కూడా ఆ ముద్దుకి జతకట్టింది. మొదట సాఫ్ట్గా సాగిన ముద్దు నిమిషాలు గడిచే కొద్దీ హార్డ్గా మారుతుంది. పెదాలను వదిలి నాలుకని జత చేసి డీప్గా కిస్ చేస్తూ ఉన్నాడు ఆయుష్. ఆయుష్ ఇస్తున్న ముద్దుకి ఏదేదో అయిపోతుంది పల్లవికి. ఆయుష్ మాత్రం ఇంకా డీప్గా కిస్ చేస్తూ పై పెదవిని కింద పెదవిని మార్చి మార్చి కిస్ చేస్తూ పల్లవికి తెలియని కొత్త పాఠాలు నేర్పించే పనిలో పడ్డాడు. ఇక పల్లవికి ఊపిరి భారమవుతూ ఉంటే అప్పుడు కష్టంగా తనని వదిలాడు ఆయుష్.
ఆయుష్ని చూడలేక తల దించేసింది పల్లవి. ఓయ్ డార్లింగ్ అని పిలిచాడు ఆయుష్. అని మాత్రమే సమాధానమిచ్చింది పల్లవి. పల్లవిని చూస్తూ తనని పక్క సీట్లోకి మార్చాడు ఆయుష్. పల్లవి బుగ్గలు సిగ్గుతో టొమాటో రంగులోకి మారుతూ ఉంటే నవ్వుకొని కార్ స్టార్ట్ చేశాడు. ఆయుష్ గారు, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం అడిగింది పల్లవి. ఓహో, ఇప్పటికి అడగాలి అనిపించిందా మేడం గారికి అన్నాడు ఆయుష్ నవ్వుతూ. అబ్బా చెప్పండి ఆయుష్ గారు అడిగింది పల్లవి. ఎన్ని వేరియేషన్స్ ఉన్నాయి బంగారం నీలో, హా ఇప్పుడే సిగ్గు, మళ్ళీ అంతలోనే దబాయింపు అన్నాడు ఆయుష్. మూతి తిప్పుకొని కూర్చుంది పల్లవి. ఏ అలా తిప్పావనుకో మళ్ళీ ఇంకో ముద్దు తీసేసుకుంటా అన్నాడు ఆయుష్ చిలిపిగా. వెంటనే తన చేతులతో పెదాలను మూసేసింది పల్లవి. పల్లవిని చూసి నవ్వుకున్నాడు ఆయుష్. కొంత దూరం వెళ్ళేసరికి మళ్ళీ పల్లవికి ఏదో మెదిలినట్టు ఆయుష్ గారు అని పిలిచింది మళ్ళీ. ఏమైంది అడిగాడు ఆయుష్. అది ఇందాక కిస్ చేశారు కదా అడిగింది పల్లవి సిగ్గుపడుతూ. హా ఏ బాగుందా కిస్, ఇంకొకటి కావాలా అడిగాడు ఆయుష్. అబ్బా అది కాదు స్వామి, మీకు అలా ఎలా తెలుసు కిస్ గురించి అడిగింది పల్లవి. అంటే what I mean to ask is, మీకు ఇలా కిస్ చేయాలి అని ఎలా తెలుసు అడిగింది పల్లవి. చెప్పు ఆయుష్. అది విన్న ఆయుష్కి ఒక్క సెకండ్ ఏమీ అర్థం కాకుండా ఉంది. ఒసే అసలు ఏం అడిగావో నీకైనా తెలుసా అడిగాడు ఆయుష్ బిక్కమొహం వేసుకొని. హా మీకెలా తెలుసు ఇలానే కిస్ చేయాలి అని అడిగా ఆయుష్ గారు అంది పల్లవి. పల్లవి అడిగిన దానికి పాపం ఏం ఆన్సర్ ఇవ్వాలో కూడా అర్థం కాలేదు ఆయుష్కి. ఒసే అదేం దిక్కుమాలిన డౌటే, అయినా ఇలాంటివన్నీ నీకే ఎందుకు వస్తాయి బంగారం అడిగాడు ఆయుష్. ఆయుష్ గారు మీరు నా క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వలేదు అంది పల్లవి. పాపం ఏడుపు ఒక్కటే తక్కువ ఆయుష్ ఫేస్లో. ఇలాంటివి నువ్వు అడగకూడదు బంగారం అన్నాడు ఆయుష్. అది కాదు ఆయుష్ గారు, డౌట్ ఉంది కాబట్టే కదా అడిగా అంది పల్లవి అమాయకంగా ఫేస్ పెట్టి. ఆయుష్ తనని తాను కంట్రోల్ చేసుకొని హుఫ్ గాడ్ అనుకుని, అలాంటివి నువ్వు అడగకూడదు, నేను చెప్పకూడదు అన్నాడు ఆయుష్. అదే ఎందుకు కాస్త చెప్తారా డాక్టర్ గారు అడిగింది పల్లవి. పాపం ఏం చెప్పాలో కూడా అర్థం కాకుండా ఉంది ఆయుష్కి. ఇదిగో ఇప్పుడు గాని నువ్వు మాత్రం సైలెంట్ అవ్వలేదనుకో, ఇంకా చాలా తెలుసు, అన్నీ ఫస్ట్ నైట్ కోసం దాచి ఉంచా, ఇప్పుడే ఇదే కారులో అన్నీ చూపించేస్తా చెప్తున్నా అన్నాడు ఆయుష్. అప్పటి వరకు నవ్వు ఆపుకుంటూ ఉన్న పల్లవి ఇక తన వల్ల కాక గట్టిగా నవ్వడం మొదలుపెట్టింది. రాక్షసి అన్నాడు ఆయుష్. మీ రాక్షసునే కదా అంది పల్లవి సిగ్గుపడుతూ.
నా అందాల రాక్షసివి అని చెప్పి తనని తీసుకుని మూవీ థియేటర్కి వెళ్ళాడు ఆయుష్. మూవీకి వచ్చామా అడిగింది పల్లవి ఎక్సైట్ అవుతూ. అవును, మూవీ తర్వాత లంచ్, ఆ తర్వాత ఇద్దరం కలిసి షాపింగ్ మాల్కి వెళ్ళాలి. మనం వెళ్ళే టైంకి అమ్మ అత్తయ్య వాళ్ళు వచ్చేస్తారు అన్నాడు ఆయుష్. అవునా, ఓకే ఓకే అని చెప్పడంతో ఇద్దరు మూవీకి వెళ్తారు. కార్నర్ సీట్స్ బుక్ చేయడంతో అనుమానంగా ఆయుష్ వైపు చూసింది పల్లవి. ఆయుష్ మాత్రం అమాయకంగా ఫేస్ పెట్టి అక్కడే సీట్స్ దొరికే బంగారం అని అన్నాడు. ఆయుష్ ఫేస్ చూసి నవ్వుకొని రాక్షసుడు అని ముద్దుగా తిట్టుకుని సీట్లో కూర్చుంది పల్లవి. తన పక్క సీట్లో కూర్చున్నాడు ఆయుష్. మూవీ ప్లే అవుతూ ఉంటే మెల్లగా పల్లవి నడుము చుట్టూ చేతులు వేశాడు. ఒక్కసారిగా ఎగిరిపడింది పల్లవి. ఆయుష్ గారు ఏం చేస్తున్నారు అడిగింది పల్లవి. పల్లవిని చూస్తూ ఏదో చిన్న చిన్న ఆనందాలు అన్నాడు ఆయుష్. అవే ఎక్కువవుతున్నాయి ఇలా అయితే అంటూ ఉండగానే ఆయుష్ మెల్లగా డ్రెస్ లోపల నుంచి చేతిని పోనిస్తూ మెల్లగా పల్లవి ఎత్తుల దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. మొదట పల్లవిని ఆట పట్టిద్దామని తీసుకుని వెళ్ళాడు. కానీ ఆయుష్కే ఇప్పుడు చెమటలు పడుతున్నాయి. గుటకలు మింగుతూ ఉన్నాడు ఆయుష్. పల్లవికి అయితే ఒక్క మాట కూడా రావడం లేదు నోట్లో నుంచి. వాళ్ళవి పైన బాల్కనీలో, అందులో లాస్ట్లో కార్నర్ సీట్స్ కావడంతో ఎవ్వరికి ఇద్దరు కనిపించడం లేదు. పల్లవి ఎత్తులు తాకగానే ఏదో తెలియని గుబులు అలజడి మొదలైంది ఇద్దరిలో. పల్లవి వెంటనే తన సెన్స్లోకి వస్తూ ఆయుష్ చేతిని తీసేసింది. ఆయుష్ పల్లవి వైపు చూశాడు. పల్లవి సీరియస్గా ఫేస్ పెట్టడంతో, సారీ పల్లవి, నిజంగా నేను ఏడిపిద్దాం అనుకున్నాను కానీ ఇలా అవుతుంది అని అస్సలు అనుకోలేదు అన్నాడు ఆయుష్ చెవులు పట్టుకొని. పల్లవి ఆయుష్ని చూస్తూ, పోండి ఆయుష్ గారు, మీరు మంచివారు అని మా మమ్మీకి చెప్పాను, కానీ మీరు పెద్ద మాయలోడు అంది పల్లవి. అబ్బో నేనా మేడం, అయితే నాకు అన్ని మాయలు నేర్పిస్తుంది మీరే అన్నాడు ఆయుష్ పల్లవి చెవిలో గుసగుసగా. అబ్బా ఆయుష్ గారు, మూవీ చూద్దామా వద్దా అడిగింది పల్లవి ఆయుష్ వైపు సీరియస్గా చూస్తూ. ఎప్పుడు చూసే మూవీనే కదా, ఏమైనా మాట్లాడు అన్నాడు ఆయుష్. మీరు ఇప్పుడు నన్ను ఎలా అయితే చూసుకుంటున్నారో పెళ్లి తర్వాత కూడా అలానే చూసుకుంటారా అడిగింది పల్లవి. అదేం ప్రశ్న తల్లి అడిగాడు ఆయుష్. చెప్పండి ఆయుష్ గారు, నేను చాలా మంది దగ్గర విన్నా పెళ్లి అవ్వక ముందు ఉండే ప్రేమ పెళ్లి తర్వాత ఉండదు అని. నాకు మన లైఫ్లో అలా వద్దు అంది పల్లవి కంటి నిండా నీళ్లతో.
హే, ఇప్పుడు ఏడుస్తున్నావా బంగారం? ఒకటి చెప్తా విను. మనకి పెళ్ళైనా పిల్లలు పుట్టినా, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళకి పిల్లలు పుట్టినా కూడా నాకు నీ మీద ప్రేమ ఇంచు కూడా తగ్గదు, రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది అన్నాడు ఆయుష్. నిజంగానా అడిగింది పల్లవి. నిజమే అన్నాడు ఆయుష్. love you ఆయుష్ గారు అంది పల్లవి. ఓయ్ డార్లింగ్, మళ్ళీ ఒకసారి చెప్పవా అడిగాడు ఆయుష్. love you ఆయుష్ గారు అంది పల్లవి సిగ్గుపడుతూ. ఆయుష్ సైడ్ నుంచి పల్లవిని హగ్ చేసుకున్నాడు. love you two darling అన్నాడు ఆయుష్. ఆ తర్వాత ఆయుష్ పల్లవి అక్కడి నుంచి మంచి రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ తినేసి ఆయుష్ మైత్రికి కాల్ చేశాడు. హలో అనయ్య చెప్పరా అంది మైత్రి. ఏ షాపింగ్ మాల్కి రావాలి అడిగాడు Ayush. Maitri shopping mall address చెప్పగానే అక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు ఇద్దరు. షాపింగ్ మాల్కి కొంచెం దూరంలోనే కార్ ఆపాడు ఆయుష్. ఆయుష్ని చూస్తూ ఏమైంది, ఎందుకు ఇక్కడ ఆపారు కార్ని అడిగింది పల్లవి అయోమయంగా. ఆయుష్ ఏం మాట్లాడకుండా పల్లవిని లిఫ్ట్ చేసి తన బడిలో కూర్చోబెట్టుకుని పల్లవి నడుము చుట్టూ చేతులు వేసి వెనక నుంచి హత్తుకున్నాడు. ఆయుష్ గారు మళ్ళీ మీకేమైంది అడిగింది పల్లవి. మళ్ళీ నువ్వు వెళ్ళిపోతావే అన్నాడు ఆయుష్. ఇది మీకే ఓవర్ కనిపించడం లేదు అడిగింది పల్లవి. పోవే, అయినా నీకేం తెలుసు నా బాధ అన్నాడు ఆయుష్. అయ్యో అవునా సార్, ఏంటి సార్ మీ బాధ, కాస్త చెప్తారా అడిగింది పల్లవి. పల్లవిని తన వైపు తిప్పుకొని ఇదే నా బాధ అని చెప్పి పల్లవి పెదాలను మళ్ళీ అందుకున్నాడు ఆయుష్. ఇది ఊహించని పల్లవికి మాత్రం గట్టి షాక్ తగిలింది. చాలాసేపటి తర్వాత పల్లవికి ఊపిరి భారం అవుతూ ఉంటే అప్పుడు వదిలాడు ఆయుష్ పల్లవిని. పల్లవికి లైట్గా మంట పుడుతూ ఉంటే కారు మిర్రర్లో నుంచి చూసుకుంది. అక్కడ ఆయుష్ పల్లవి పెదాల మీద చేసిన తీపి గాయాలు కనిపిస్తూ ఉంటే ఏంటిది అడిగింది పల్లవి సీరియస్గా. మరేం చేయను, ఒక్కసారి రుచి చూస్తే అస్సలు వదలబుద్ధి కావడం లేదు. నాకైతే చాలా భయంగా ఉంది. పెళ్ళైన కొన్ని డేస్కే నువ్వు నీ పుట్టింటికి వచ్చేస్తావు, అప్పుడు అక్కడ నా పరిస్థితి, నీకు వన్ మంత్ దూరంగా ఉండాలి అన్నాడు ఆయుష్ బేలగా ఫేస్ పెట్టి. ఆయుష్ గారు మీకు మాటలు ఎక్కువవుతున్నాయి, ముందు నన్ను దించండి, అయినా నేను మీతో మాట్లాడను అంది పల్లవి అలకగా. అవునా, ఓకే ఓకే, అయినా అది నాకే బెనిఫిట్ తెలుసా. ఎందుకో చెప్పనా? ఎందుకంటే నువ్వెప్పుడు కూడా నా మీద అలిగావు కాబట్టే కదా ఇలా బయటికి రావడం, ఇలా ముద్దులు హగ్స్ అన్నాడు కన్ను కట్టి. బాబోయ్ ఆయుష్ గారు, మీలో ఈ యాంగిల్ కూడా ఉందా అడిగింది పల్లవి ఆశ్చర్యంగా.
ఇంకా చాలా యాంగిల్స్ ఉన్నాయి, అన్నీ పెళ్ళయ్యాక చూపిస్తా అన్నాడు ఆయుష్ పల్లవి నడుము మీద గిల్లేస్తూ. అంతే, దెబ్బకి కూర్చున్నది కాస్త ఎగిరిపడింది. ఇక తులసి గారు కాల్ చేయడంతో పల్లవిని పక్క సీట్లోకి షిఫ్ట్ చేసి మళ్ళీ ఒకసారి తన పెదాలను అందుకుని అప్పుడు స్టార్ట్ అయ్యారు ఇద్దరు. షాపింగ్ మాల్ కొంచెం దూరంలోనే ఉండడంతో పల్లవిని దిగి వెళ్ళమని చెప్పి కార్ పార్క్ చేయడానికి వెళ్ళాడు ఆయుష్. పల్లవి మాత్రం ఆయుష్ వచ్చే వరకు అక్కడే ఆయుష్ కోసం వెయిట్ చేస్తూ ఉంది. ఆయుష్ వచ్చాక ఇద్దరూ కలిసి లోపలికి వెళ్లారు. అక్కడ అంజలిని చూడగానే ఫాస్ట్గా అక్కడి నుంచి అంజలి దగ్గరికి వెళ్ళిపోయింది. ఎలా ఉన్నామ్మా అడిగింది పల్లవి. నేను సూపర్ ఉన్నాను, నువ్వెలా ఉన్నావు? అమ్మ చెప్పింది మీ మావయ్య అలా చేశాడు అని, అయినా వాడికి అదేం పోయే కాలం అని తిట్టింది అంజలి వారిని. హాయ్ అంజలి పలకరించాడు ఆయుష్. హాయ్ అన్నయ్య అంది అంజలి కూడా. ఎప్పుడొచ్చా ఊరు నుంచి అడిగాడు ఆయుష్. ఈరోజు మార్నింగ్ అంది అంజలి. సరే అని చెప్పి ముందు జెంట్స్వి చూద్దాం, మీవి బేనే అయిపోతాయి కదా అంది అంజలి. అందరూ అటువైపు నడుస్తూ ఉంటే పల్లవి చేయి పట్టుకుని ఆపేసింది అంజలి. ఏమైంది అంజు అడిగింది పల్లవి. బానే అయిందా అడిగింది అంజలి ముసిముసిగా నవ్వుతూ. ఏమైంది అడిగింది పల్లవి అయోమయంగా. అదే మీరెక్కడి వరకు వెళ్ళారో నాకైతే తెలియదు కానీ ముద్దైతే పెట్టుకున్నారు కదా, అదే ఆ మార్క్స్నే స్పష్టంగా కనిపిస్తున్నాయి అంది అంజలి. షాక్ అయ్యి అలా ఉండిపోయింది పల్లవి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.